Praise the Lord, everyone. Today is Good Friday. On this auspicious day, we are remembering our Lord Jesus Christ's utmost sacrifice on the cross, through which we were redeemed, we got eternal life. Even though he does not have any transgression on him, even though he does not have any sin on him, he took our sins. He took our cross. He took the cross on behalf of all of us, on behalf of the whole world. So he was rejected. He was made unrecognizable. He was tormented to an utmost level. However, he took it delightfully. ఆయన మన బాధను భరించాడు, మన బాధలను మోసాడు, మన వ్యధలను తన మీద వేసుకున్నాడు. తన రక్తాన్ని ధారగా కార్చి తన శరీరాన్ని పీడింపబడేందుకు అనుమతించినాడు. సో మనం ఈరోజు తలుచుకోవాల్సింది ఆయన గొప్ప ప్రేమను, ఆయన ప్రేమలో ఉన్న గొప్పతనాన్ని. పాపంతో నిండి ఉన్న ఈ లోకాన్ని ఆయన తిరస్కరించకుండా తన యొక్క అద్వితీయ కుమారుణ్ణి, దేవాది దేవుడు తన యొక్క అద్వితీయ కుమారుణ్ణి మన కొరకు అనుగ్రహించి, ఎందుకంటే ఆయన దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాక ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఎంత గొప్ప ప్రామిస్ కదండి, నిత్య జీవము. మనకు ఒక హోప్ ఉంది, మనకు ఒక ఇటర్నల్ లైఫ్ ప్రామిస్ ఉందన్నమాట. కాబట్టి ఈ Good Friday రోజు మనం ఒక చిన్న ప్రశ్న మనసులో వేసుకోవాలి. ఆయన నాకు ఇచ్చిన ఈ అమూల్యమైన కానుక కొరకు నేను ఆయనకి ఏ విధంగా తిరిగి చెల్లిస్తున్నాను? సో నా జీవితం అంతా ఆయన ప్రేమను ప్రతిబింబించడానికే కదా నేను సిద్ధంగా ఉన్నానా, అది నాకు సాధ్యమా అన్నది మనలో మనము ఎగ్జామిన్ చేసుకుని మనము ఆయన ప్రేమను ఈ లోకంలో బ్రతికిద్దాము. ఆయన యందు విశ్వాసం ఉంచి మనము నిత్య జీవనం పొందుదాం. ఎందుకంటే ఆయన ప్రేమ చాలా గొప్పది, ఆయన త్యాగము వెలకట్టలేనిది. Okay, thank you so much. God bless you all.